హెచ్సిఎల్ ఆంధ్రప్రదేశ్ గణనీయమైన పురోగతిని సాధించడానికి సిద్ధంగా ఉంది. దాన్ని పూర్తి సామర్థ్యాన్ని విస్తరించే ప్రణాళికలు ఉన్నాయని నారా లోకేష్ తెలిపారు. గౌరవనీయులైన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు వేల ఐదు వందల మంది ఉద్యోగులతో హెచ్సిఎల్ తొలిసారిగా రాష్ట్రంలో తన కార్యకలాపాలను ప్రారంభించినప్పుడు టీడీపీ ప్రభుత్వ హయాంలో వేసిన పునాది ఈ చర్యను అనుసరించిందని చెప్పారు. నారా లోకేష్ హెచ్సిఎల్ యొక్క కార్పొరేట్ వీపీ శ్రీమతితో ఉత్పాదక సమావేశాన్ని నిర్వహించారు. ఈ విస్తరణపై శివశంకర్, ఏవీపీ శివప్రసాద్ తో చర్చించారు. రెండవ దశలో భాగంగా హెచ్సిఎల్ కొత్త కార్యాలయాన్ని నిర్మిస్తున్నారని, వారు మా నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలకు కూడా సహకరిస్తారని లోకేష్ హర్షం వ్యక్తం చేశారు. హెచ్సిఎల్ విజయవంతమయ్యేలా అన్ని అవసరమైన అనుమతులు అందించడానికి పెండింగ్ లో ఉన్న ప్రోత్సాహకాలని విడుదల చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని వివరించారు.